సంగారెడ్డి జిల్లా kohir మండలం sajjapur గ్రామంలో ఇటీవల చోటు చేసుకున్న ఎస్సీ కుటుంబంపై దాడి ఘటనపై తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగల కమిషన్ చైర్మన్ bakkivenkataiah, కమిషన్ సభ్యులు రాంబాబు బుధవారం గ్రామాన్ని సందర్శించి సంఘటనపై సమగ్ర విచారణ చేపట్టారు. sajjapur గ్రామానికి చెందిన బేగరి రాములు ఇంటి షెడ్డును కూల్చివేసిన ఘటనపై బాధిత కుటుంబాన్ని కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ఘటనను పూర్తిగా అగ్రవర్ణాల దాడిగానే భావిస్తున్నామని కమిషన్ చైర్మన్ పేర్కొన్నారు. బాధితులకు ఎస్సీ, ఎస్టీ కమిషన్ పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ ఘటనపై ఇప్పటికే ఆరుగురిపై కేసులు నమోదు అయ్యాయని పోలీసు అధికారులు తమకు తెలిపారని అన్నారు. బాధ్యులపై కఠిన చర్యలు తీసుకొని చట్టప్రకారం తప్పనిసరిగా శిక్ష పడేలా చర్యలు చేపట్టాలని పోలీసు అధికారులను, జిల్లా యంత్రాంగాన్ని కమిషన్ ఆదేశించింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గ్రామంలో శాంతి భద్రతలు కట్టుదిట్టం చేయాలని అధికారులకు ఆయన సూచించారు. ఈ ఘటనను ప్రజాస్వామ్యవాదులు ఖండించాలని, సామాజిక సమానత్వాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. ఎస్సీ, ఎస్టీలపై జరుగుతున్న దాడులను ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని స్పష్టం చేశారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ bakkivenkataiah ఈ నెల ముప్పయ్యో తేదీన sajjapur గ్రామంలో సివిల్ రైట్స్ డేను అధికారికంగా నిర్వహించాలని జిల్లా యంత్రాంగాన్ని ఆదేశించారు. సివిల్ హక్కుల ప్రాముఖ్యతపై గ్రామ ప్రజలకు అవగాహన కల్పించేలా కార్యక్రమాలు చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమం ద్వారా సామాజిక సమానత్వం, న్యాయ పరిరక్షణపై ప్రజల్లో చైతన్యం పెరగాలని తెలిపారు. అంతకుముందు కమిషన్ చైర్మన్ bakkivenkataiah, సభ్యులు రాంబాబు kohir మండల కేంద్రంలోని సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నడుస్తున్న బాలుర, బాలికల వసతి గృహాలను ఆకస్మికంగా సందర్శించారు. వసతి గృహాల పరిసర ప్రాంతాలను పరిశీలించి భద్రత దృష్ట్యా కాంపౌండ్ వాల్ ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందుతున్నదీ లేనిదీ వివరంగా ఆరా తీశారు. మెనూ ప్రకారమే భోజనం అందిస్తున్నట్లు అధికారులు వివరించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. చదువుపై దృష్టి సారించి పదో తరగతిలో జిల్లాకు వంద శాతం ఉత్తీర్ణత సాధించాలని విద్యార్థులకు ప్రోత్సాహం అందించారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం, మెరుగైన వసతి సదుపాయాలు కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని, ఇందులో ఎలాంటి నిర్లక్ష్యం జరగకూడదన్నారు. సంక్షేమ వసతి గృహాల్లో అన్ని మౌలిక వసతులు సమకూర్చాలని అధికారులకు సూచించారు. అనంతరం kohir మండలంలోని శ్రీ సిద్ధి వినాయక ఆలయాన్ని కమిషన్ చైర్మన్, సభ్యులు దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
కమిషన్ చైర్మన్ bakkivenkataiah, సభ్యులు రాంబాబుకు అధికారిక లాంఛనాలతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కమిషన్ చైర్మన్ మాట్లాడుతూ సమాజంలో సమానత్వం, న్యాయం, సామరస్యాన్ని కాపాడటమే ఎస్సీ, ఎస్టీ కమిషన్ ప్రధాన లక్ష్యమని తెలిపారు. ఎస్సీ, ఎస్టీల హక్కుల పరిరక్షణకు కమిషన్ ఎప్పుడూ అప్రమత్తంగా ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో Z P C E O, incharge D P O Janakireddy, సహాయ సాంఘిక సంక్షేమ అధికారి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, సంబంధిత శాఖల అధికారులు, షెడ్యూల్ కులాల సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. Ram Dayal Rebba, R seven news, Sangareddy.
సజ్జాపూర్లో జరిగినటువంటి సంఘటన చాలా దుర్మార్గమైంది, చాలా బాధాకరం. ఇటువంటి సంఘటన డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది సర్వ సంవత్సరాల తర్వాత కూడా జరుగుతుందనంటే ఇది నేను చీకటి రోజుగా భావిస్తూ ఉన్నా. ఒక దళితుడు ఓటేయలేదని కక్ష మీద ఇది ప్యూర్గా అగ్రవర్ణాల దాడిగా నేను భావిస్తూ ఉన్నా. మరి ఓటేయలేదని చెప్పి ఇల్లు కూలగొట్టడం అంటే ఇది మానవీయమైన అవాంఛనీయమైన చర్య. ఇది దీన్ని ప్రజాస్వామ్యవాదులు మేధావులంతా ఖండించాలని చెప్పి నేను కోరుతూ ఉన్నా. మన గ్రామంలో అందరం కూడా అన్నదమ్ముల లెక్క శాంతియుత వాతావరణంలో జీవించాల్సినటువంటి గ్రామం ఖండిస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ దోషులైతే ఉన్నారో ప్రసాద్ రెడ్డి గాని ఆరుగురు మీద కేసు నమోదైంది. వాళ్ళందరి మీద కూడా నేను పోలీస్ శాఖను ఎస్పీ గారు ఆదేశిస్తూ ఉన్నా. వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు ఒక్కటే కేసు ఒక్కటే కాదు, అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి దాన్ని అలర్ట్ అలర్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు కింద ఇమ్మీడియట్ గా వీళ్ళని జైలుకు పంపాలని చెప్పి నేను ఎస్సీ ఎస్పీ గారిని ఆదేశిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి కలెక్టర్ గారిని ఆదేశిస్తూ ఉన్నా ఏంటంటే గ్రామ సెక్రటరీ గారిని సస్పెండ్ చేయాలి ఇమీడియట్ గా. తర్వాత దీని బాధ్యులు కుట్రకోణం ఇంకోలైతే ఉన్నారో ఇంకా ఆరుగురే కాకుండా ఇంకా పది మంది ఉండని వాళ్ళందరినీ కూడా దోషులు ఎంతటి వారైనా శిక్షించాలి, వాళ్ళని కూడా కేసులు చేర్చి అరెస్ట్ చేయాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారిని కలెక్టర్ గారిని ఆదేశిస్తా ఉన్నా. ఏది ఏమైనా గ్రామంలో శాంతియుత వాతావరణం ఉండాలి, కలిసిమెలిసి జీవించాలి. ఇటువంటి సంఘటనలు మాత్రం మంచి పద్ధతి కాదు. మరి అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును ఎవరైనా వినియోగించుకునే హక్కు ఉంటది. ఈ రకం దౌర్జన్యాలు చేయడము మంచిది కాదు. ఈ దౌర్జన్యం చరమగీతం పాడాలంటే ఇటువంటి ఘటనలు మళ్ళీ ఈ జిల్లాలో జరగద్దు అనుకుంటే తప్పకుండా వీళ్ళ మీద చర్య తీసుకొని జైలుకు పంపాలి. వాళ్ళు వాళ్ళకు కూడా బేగర్ రాముని కుటుంబానికి న్యాయం చేయాలి. ప్రభుత్వ పరంగా ఇల్లు కట్టియాలి, నష్టపరిహారం ఇవ్వాలి. అవసరం అనుకుంటే మీ జిల్లా మంత్రి దామోదర్ గారితో మాట్లాడతా, మీ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని కలుస్తా, అవసరం ఉంటే రేవంత్ రెడ్డి గారిని ఈ విషయంలో తప్పకుండా ఈ కుటుంబానికి న్యాయం చేస్తా. మీ ఎమ్మెల్యే గారితో మాణిక్యతో కూడా మాట్లాడతా. ఈ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా తప్పకుండా నేను చర్య తీసుకుంటా. మీ యొక్క ఎంపీ సురేష్ రెడ్డి గారు నాకు మంచి మిత్రుడు, నేను ఎవరితో కాదన్నా తప్పకుండా కలిసి ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తా. న్యాయం జరిగేంత వరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు కూడా మా యొక్క ప్రెస్ వాళ్ళు కూడా తప్పకుండా ఇటువంటి సహకరించాలి. ఇటువంటి సంఘటన జరిగితే ఇంకా కొన్ని గ్రామాల వాతావరణం ఖరాబ్ అవుతుంది. దోషులు నిన్నే కఠినంగా శిక్షిస్తే తప్పకుండా ఇటువంటి జరగాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.